Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని.
యేసు విలువైన నీ రుధిరం చిందేను నా కోసం, నీకేమి ఇవ్వగలన్ యేసు. పాట పాడుచూ ఉండగా అందరూ చక్కగా నేర్చుకుని దేవుని నామాన్ని మహింపరచండి. మంచి లేని ఈ మనిషి కొరకు ఆయన మనకు మంచి మనసునిచ్చుటకై ఆ సిలువలో మన కొరకు నిలిచి అందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి మనకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చిన ఆ యేసయ్యకు, ఆ యేసయ్య నామాన్ని ఘనంగా ఆరాధిద్దాం. చక్కగా పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. విలువగలది నీ సిలువేగా, వెలకట్టలేనిది నీ రక్తమే. విలువగలది నీ సిలువేగా, వెలకట్టలేనిది నీ రక్తమే. నన్ను విలువగా చేయుటకై, నన్ను విలువగా చేయుటకై ఘోర మరణం పొందితివా, ఘోర మరణం పొందితివా యేసు. విలువైన నీ రుధిరం చిందేను నా కోసం, నీకేమి ఇవ్వగలన్ యేసు.
ఎల్లవేళలో నీ మహిమకై నాదు జీవితమర్పించెదన్. ఎల్లవేళలో నీ మహిమకై నాదు జీవితమర్పించెదన్. నీ నామమునే పాడుటకై, నీ నామమునే పాడుటకై నాదు జిహ్వా నీకంకితం, నాదు జిహ్వా నీకంకితం. యేసు విలువైన నీ రుధిరం చిందేను నా కోసం, నీకేమి ఇవ్వగలన్. యేసు విలువైన నీ రుధిరం చిందేను నా కోసం, నీకేమి ఇవ్వగలన్, నీకేమి ఇవ్వగలన్.
యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
12 మందిలో యూదా గోత్రానికి చెందినవాడు చెప్పండి ఎవరైనా? దావీదు. మరి 12 మంది కలిసి ఉన్నారా? కలవలేదు. తల్లులు వేరైనా త్వరగా చెప్పండి, తండ్రి ఒక్కడే కదా, ఒకే పేగు కదా, ఒకే సంబంధం కదా, దేవుడిచ్చిన బిడ్డలు కదా. 12 మందికి ఎందుకు కలవలేదు? సింపుల్గా ఒక పాయింట్ తీసుకుందాం, నేను చెప్పేస్తాను, మీరు దాన్ని అర్థం చేసుకుంటే చాలు. 12 మంది మగపిల్లలు పుట్టారు. యాకోబు పెద్దవాడయ్యాడు. ముందుగా లేయ అనే అమ్మాయికి పుట్టడం మొదలుపెట్టారు. రాహేలు ఆమె చెల్లె, అక్క చెల్లెండ్రి వాళ్ళిద్దరు. ఇకపోతే మరి ఆయన పెద్దవాడయ్యాడు. 12 మంది మగపిల్లలు, డ్యాములు లేవు, కాలువలు లేవు, వర్షం మీద ఆధారం. ఉన్నంతలోనే నీళ్లు దొరువులు తవ్వుకోవాలి, చిలకలు పండించుకోవాలి. అందుకని సోషియాలజీ అనే సబ్జెక్టు ప్రకారంగా మానవుడు మొదటిగా విస్తరించినప్పుడు నీరు దొరుకుద్దా లేదా అని చూసుకొని అక్కడ మకాం, చెరువు ఉంటే చెరువు చుట్టూ, ఒక ఏదైనా ఉంటే దాని చుట్టూ. మనిషికి ఏం కావాలి? నీరు కావాలి అన్ని రకాలుగా. ఇలా వాళ్ళు విస్తరించారు, విస్తరిస్తూ వస్తున్నారు. అయితే మరి ఈ 12 మంది ఐక్యంగా ఉన్నారని ఒక పాయింట్ మనం తీసుకుంటే ఐక్యంగా లేరు. ఎందుకు లేరు? కారణం ఏంటి? కారణం ఏంటి అంటే ఈ నలుగురు ఆడవాళ్ళు అనుకున్నామే, చెప్పండి, లేయా, రాహేలు వాళ్ళిద్దరికీ దాసీలు. ఈ రాహేలు బహు అందగత్తె, వినండి పురుషులు కూడా బహు అందగత్తె. 14 సంవత్సరాలు యాకోబు ఆమె కోసం కొలువు చేశాడు. ఈమె అందంగా ఉంది, పిల్లలు ఈమెకే పుడతారు అని మానవ రీతిగా ఆలోచించారు. ఆమె ఆలోచించి దీన ఆలోచించాడు. సృష్టికర్త అయిన దేవుడు వీళ్ళ వేషం చూసి ఇక పిల్లలు పుట్టరేమో అనుకున్న లేయాకి ముందు పుట్టేలాగా, పుడతారు అనుకున్న రాహేలుకి త్వరగా కొన్ని సంవత్సరాలు బ్రేక్ వచ్చింది. ఇవాళ రాహేలు బహుగా ఏడ్చింది. అంటే విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ దేవుడు కొంచెం వాళ్ళను పరీక్షలో ఉంచాడు. వాళ్ళ విశ్వాసం బలపడేలాగా. మనమేదో ఊరికి అందసందాలు చూసి మురిసిపోయి ఏదో చేస్తే కాదు, సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు, ఆయన అనుమతి కావాలి, ఆయన అడగాలి, ఆయన పైన ఆధారపడాలి అనే ఆలోచన వీళ్లకు ప్రాక్టికల్గా వచ్చు నిమిత్తమై కొంచెం ఆలస్యమైంది. మొత్తానికి లేటుగా పుట్టాడు రాహేలుకి. చెప్పండి ఎవరైనా? యోసేపు, జోసెఫ్ మహాభక్తి కలిగిన వాడు. జోసెఫ్ ప్రపంచంలో బిబ్లికల్గా తెలియని వాడంటూ లేడు. బానిసగా అమ్మబడి దేశానికి గొప్ప అధికారి అయ్యాడు. బహు పలు విధములైన శోధనలు జయించిన మంచి క్యారెక్టర్ కలిగిన వాడు జోసెఫ్, యథార్థవంతుడు. సరే, ఇక ఆ తరువాత 12 మందిలో చిన్నవాడు బెన్యామీను బెనోని గర్భము ధరించింది, ప్రసవించే టైం వచ్చింది. ఈనాడు ఉన్న ట్రీట్మెంట్ సదుపాయం ఆ రోజుల్లో లేదు ప్రియులరా. ఆమె ఆ బిడ్డను ఎన్ని రోజులు వారు ఎంత భరించిందో, నొప్పులు భరించి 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 ఆమె అల్లాడిపోయింది. యాకోబు కూడా బయట అల్లాడిపోయాడు. పెద్దోళ్ళు అందరూ ఏం జరుగుతుందో, మంత్రసాలు మాత్రమే ఉండేవారు ఆ రోజుల్లో. మొత్తానికి బిడ్డను కనేసింది.
అలా చూసుకుంది బెనోని అంది, దుఃఖములో పుట్టిన కుమారుడా అని అర్థం. అక్కడి నుంచే వచ్చింది బెన్యామీను. ఈయన కూడా పెరిగి పెద్దవాడయ్యాడు, బాగానే ఉంది. యాకోబు కొంచెం కొంచెం లాజిక్ ఆలోచించాలి. యాకోబుకి తల్లి లేని బిడ్డలు కదా, వాడు చూస్తే చాలా మంచిగా ఎదుగుతున్నాడు జోసెఫ్. ఆయన తమ్ముడు బెన్యామీను అలా తల్లి అంటే అసలు ఏంటో ఆ పిల్లోడికి తెలియదు. ఆ పిల్లోడు బాగోగులు కూడా తల్లి చూసుకోలేదు. ఇటు కనేసింది, అటు పడింది, ప్రాణం వదిలేసి. ఇక బాధ్యతలు ఎవరు చూడాలి? అన్నదమ్ములు చూడొచ్చు, అన్నలే కదా, ఈయన 12వ వాడు కదా. తండ్రి చూడాలి. రాహేలు ఎలాగో చనిపోయింది కాబట్టి మిగిలిన వారు చూడొచ్చు. కానీ ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందో తెలుసా? ఈ తల్లి లేని ఈ బిడ్డల మీద అన్నలు, బెన్యామీనుకి అన్నలు, జోసెఫ్ అంటే మధ్యలో పుట్టిన కూడా అన్న తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈర్ష్య కలిగింది. ఒక్క పాయింట్ తీసుకుని అన్నదమ్ముల మధ్య తగాదా ఎందుకు వస్తుందో చెబుతున్నా. ఈర్ష్య కలిగింది. ఎందుకు ఈర్ష్య? ఒక పేగుగా, ఒక రక్త సంబంధమేగా, త్వరగా ఒక కడుపున పుట్టిన వారేగా, సహోదరులేగా. ఎందుకు? మగాళ్ళు కూడా ఆలోచించండి, లేడీస్ కూడా. యాకోబు యోసేపుకి పద్ధతి నచ్చి కానీ, నేను ప్రేమించిన నా భార్యకు పుట్టిన బిడ్డలు తల్లి లేని వాళ్ళయ్యారు అనే జాలితో కానీ, యోసేపుకు తండ్రి ఒక ఈ బట్టలు కొనేటప్పుడు ఒక ఖరీదైన బట్టను కొన్నాడు, కొంచెం కాస్ట్లీ. మరి ఆ పిల్లోడు కూడా కొంచెం మరి మంచిగా గుణం కలిగిన వాడు ఉండొచ్చు. ఆయన పద్ధతి తండ్రికి నచ్చుండొచ్చు, తల్లి లేని బిడ్డని కొంచెం జాలి కలగొచ్చు. కొంచెం ఖరీదైన బట్టలు కొనేసరికి ఇక మిగిలిన వారికి అటు తండ్రి మీద ఒక భావం, వాడినే చూస్తున్నారు అని. రెండవది, వీడికి ఎందుకురా ఇంత సరదా, తల్లి లేనోడు అనాథగా బతక్క, వీడికి పెద్ద స్టైల్ ఏంటి, ఏంటి మన డాడీ వీడికి ఏదో ఖరీదైన బట్టలు కొంటాడు అని ఆటోమేటిక్గా ద్వేషం పెంచుకున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఒక కారణం కావచ్చు. తల్లిదండ్రులు పిల్లలను సరిగ్గా మెయింటైన్ చేయటం కుదరక పోతే, అన్నను బాగా చూస్తున్నాడు అని తమ్మునికి అనిపిస్తే, తమ్ముణ్ణి బాగా చూస్తున్నాడని త్వరగా అన్న కనిపిస్తే, ఇక్కడ ఇద్దరి మధ్యన గొడవ వచ్చే అవకాశం ఉంది. అట్లా వచ్చేసింది. అప్పుడు మరి తల్లిదండ్రులు అలా చూడొచ్చు అనేది కూడా ఉందిగా. మరి పెద్దోళ్ళు చూసి చిన్నోళ్ళు చూడకపోతే, రాహేలు కొడుకుని చూసి లేయా కొడుకుని చూడకపోతే, మరి జిల్పా దాసి ఇంకొక రాసి వాళ్ళ చూసి వాళ్ళు చూడకపోతే, మరి ఎవరికైనా 12 మందిలో పెద్దోడు రూబేను ఉన్నాడు. మరి ప్రాధాన్యత ఇవ్వకపోతే మరి కోపం రాదా? రూబేను కొంచెం పెద్దవాడు కాబట్టి జాలి చూపినట్టు బైబిల్లో ఉంది యోసేపు విషయంలో. మిగిలిన వాళ్ళు ఉన్నారే, అమ్మో బహు విషయం చూపించారు. నేను కూడా ఆలోచించాను, దీన్ని ఎట్లా మనం సాల్వ్ చేయాలి, ఎలా జయించాలి. గుర్తుపెట్టుకోండి, ఈ తారతమ్యం, దీన్ని కాంట్రాస్టింగ్ మైండ్ అంటాం English. That is the contrasting mind అంటే తారతమ్యం, భేదాలు చూపించటం. ఒకవేళ తల్లిదండ్రులు అందరినీ బాగానే చూస్తారు, బాగానే చేస్తారు, అందరంటే ప్రేమే. ఒకవేళ తల్లి లేని బిడ్డ అని కానీ, లేక మంచివాడు, తెలివిగా ఉంటున్నాడు, కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నాడు, కాస్త విధేయతగా ఉంటున్నాడు అని కానీ, ఏదో ఒక కారణాన, ఎనీ రీజన్, ఏదో ఒక కారణాన కొంచెం మొగ్గు చూపితే అంత మాత్రాన అసూయ పడనవసరం లేదు. అసూయ ఉంటే ఐక్యతను చెడగొడుతుంది, అనర్థాలకు దారి తీస్తుంది. పోనీలే వాడు బలహీనుడు, అట్లా చదువుకోవచ్చు. పోనీలే అమాయకుడు, అట్లా చదువుకోవచ్చు. ఏదో నాన్నగారు ఆడంటే కొంచెం ఇష్టంగా ఉంటున్నాళ్లే, అట్లా మేలు కోరాలన్న మనసు నీకుంటే చిన్న చిన్న విషయాలు పట్టించుకోనవసరం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా కాకుండా నాకేదో అన్యాయం జరిగిపోతుంది అనుకుంటే అది చిన్నగా ప్రవేశిస్తుంది. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణానికి దారితీస్తుంది. ఒకవేళ తమ్ముడే అన్న మీద దాడి చేయొచ్చు, అన్నే తమ్ముడి మీద దాడి చేయొచ్చు. ఇంకొంచెం మనం బిబ్లికల్గా ముందుకు వెడితే అవ్వ ఆదాములకు పుట్టిన ఇంట్లో పెద్దోడు పేరు చెప్పండి, కయీను. రెండో వారు చెప్పండి, అక్కడే ప్రారంభమైపోయింది. అసలు మీకు తెలుసా, అన్నదమ్ముల మధ్య పగకు కారణము తల్లిదండ్రులు కాదు, దేవుడు. ఇది కూడా తెలుసుకోవాలి. కారణం ఒకటి, తల్లిదండ్రుల ద్వారా ఏమన్నా ఉంటే కలగచ్చు. రెండో, దేవుని మనసు అర్థం చేసుకోలేకపోవటం వల్ల కూడా కొన్ని కారణాలు, కొన్ని వివాదాలు రావచ్చు. యోసేపుని ఏదో మంచిగా చూస్తున్నాడు అనేది ఇక్కడి వివాదం అయితే, కయీను హేబెలు విషయంలో వివాదం ఏంటి? అది కూడా కాదు, దైవిక విషయం. కయీను దేవునికి అర్పణ తీసుకువెళ్ళాడు, హేబెలు కూడా అర్పణ తీసుకువెళ్ళాడు. ఇద్దరికి విశ్వాసం ఉంది, ఇద్దరికి భక్తి ఉంది. తీసుకెళ్ళిన పదార్థాలు వేరు, గుర్తుపెట్టుకోండి. ఒకడేమో ధాన్యము తీసుకువెళ్ళాడు, ఒకడేమో కూరకు ఉపయోగించే గొర్రెను తీసుకువెళ్ళాడు. రెండింటిని అక్కడ పెట్టారు. దైవార్పితం అంటారు అన్నాడు యేసయ్య మార్కు సువార్త 7వ అధ్యాయంలో. ఇలాగ ఇచ్చే వాటిని ఏమంటారు? దైవార్పితం, దేవునికి అర్పించుట. వెళ్ళాడు, అక్కడ పెట్టేశారు. గొర్రె పిల్లని ఇచ్చిన తమ్ముడు ఇచ్చిన దాన్ని దేవుడు గ్రోలుట అంటాం, అంగీకరించాడు. అన్న ఇచ్చినటువంటి ధాన్యమును ఆ దేవుడు అంగీకరించలేదు. ఇందువల్ల అక్కడ గొడవ వచ్చింది. ఇక్కడేమో తల్లిదండ్రులు బాగా చూడలేదు సమానంగా అనేది గొడవకు కారణమైతే, అక్కడేమో దేవునికి ఇచ్చే విషయంలో ఇద్దరు సమానమైంది ఇవ్వలేదు అని అక్కడ కారణం. కొంచెం మీరు ఈ మ్యాచింగ్ అర్థం చేసుకోవాలి. పాస్టర్ గారు ఏం చెబుతారంటే, కొంతమంది అవగాహన లేక చిన్నోడేమో మంచి కావలసిన గొర్రెనిచ్చాడు, పెద్దోడేమో తప్పలు ఇచ్చాడు, ఒడ్లు తప్పలు కలిసి ఉంటాయి కదా, ఏమండి ఇచ్చాడు, అందువల్ల అంగీకరించలేదు అని కొంతమంది చెప్పేవాళ్ళు నా చిన్నప్పుడు కూడా. నా మట్టుకు నేను అదేమన్నా ఉందా అని ఆలోచించాను, తప్పులు ఇచ్చినట్టు ఏమీ లేదు. మరి ఎందుకు దేవుడు అంగీకరించలేదు? జాగ్రత్త. దేవుడు అంగీకరించాలి అంటే దేవుని మనస్సుకు నచ్చినది మనము ఇవ్వాలి. తమ్ముడిచ్చిందైనా, అన్నిచ్చిందైనా, అక్కిచ్చిందైనా, చెల్లిచ్చిందైనా, తల్లిదండ్రులు ఎవరిచ్చిందైనా, ప్రియులారా, ఒక చక్కటి విషయం మనసులో పెట్టుకోండి, దేవుడు మెచ్చుకోవాలి. బైబిల్ అంటుంది హృదయపూర్వకముగా ఇవ్వాలి, సనగకుండా ఇవ్వాలి, గొనగకుండా ఇవ్వాలి, సందేహపడకుండా ఇవ్వాలి, శ్రేష్టమైనదే ఇవ్వాలి. ఇన్ని పద్ధతులు అక్కడ ఉంటే ఈ పెద్దోడు ఏం చేశాడంటే ఇచ్చినట్టు ఇచ్చాడు, కానీ తప్పదు కాబట్టి ఇచ్చాడు, కానీ హృదయపూర్వకముగా ఇవ్వలేదు. అంతే రీజన్.
తప్పలు కాదు, తప్పదు కాబట్టి ఇచ్చాడు, హార్ట్లీగా ఇవ్వలేదు. అంటే మన బైబిల్ ఏం చెబుతుంది? నరుడు పై రూపమును చూస్తాడు కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఇద్దరిని అలా చూస్తే తమ్ముడు హృదయము దగ్గరగా ఉంది, అన్న హృదయము దూరముగా ఉంది, దూరముగా ఉంది. సరిగ్గా చేయలా, సరిగ్గా ఇవ్వలా. అందుకని దేవుడేం అనలేదు కానీ అంగీకరించలా. వీళ్ళకి అర్థమైపోయింది. అందుకు నాకున్న ఈ 40 ఏళ్లలో నాకున్న ప్రశ్న ఏంటంటే, అన్న ఇచ్చింది అంగీకరించినప్పుడు రెండోసారి ఇచ్చినప్పుడైనా జాగ్రత్త చెప్పండి పడాలి కదా, లోపం దిద్దుకునే ప్రయత్నం చేయాలి కదా. దేవుణ్ణి ఏమి చేయకుండా, దేవుణ్ణి ఏమి అనకుండా, దిద్దుకునే ప్రయత్నము చేయకుండా మంచి చేసిన తమ్ముడి మీద పగ పెట్టుకున్నాడు. ఇది దైవిక విషయం, అది కుటుంబ విషయం. తమ్ముడి మీద కసి పెట్టుకున్నాడు. కసి పెట్టుకుని తమ్ముడిని చంపేయాలి, అంత మాత్రానికే చంపేయాలా? ముందు మీకు చెప్పాను నేను, ఐక్యత ఉంటే అక్కడ ఏం జరుగుతుంది? మేలు, మనోహరంగా, ఆహ్లాదకరంగా, ప్లజెంట్ అంటే ఇంగ్లీషులో, మనోహరంగా ఉంటుంది. అది లేకపోతే ఎక్కడికైనా దారి తీయొచ్చు అనుకున్నాడు. తమ్ముడిని లేపేయాలి అంటే అన్నకు ఇప్పుడు ఏ బుద్ధి లేదు. త్వరగా చెప్పండి, ఏమీ లేదు. దిద్దుకునే మనసు, సరి చేసుకునే మనసు, తగ్గించుకునే మనసు లేదు. జాగ్రత్త. బైబిల్ అంటుంది దేవునితో చెలగాటలు ఆడకూడదు. నిన్ను నీవు సరి చేసుకుంటే ఆయన క్షమించే దేవుడే. Praise the lord. నేను దూరముగా ఉండే దేవుడనా? త్వరగా చెప్పండి. సమీపముగా ఉండువాడను కానా? నీవు నన్ను అడిగితే తప్పైపోయింది అయ్యా అంటే నేను క్షమాగుణం లేనివాడనా, కఠినాత్ముడా? లూకా సువార్త 18లో యేసు ప్రభు చెప్పిన బ్రహ్మాండమైన ఉదాహరణ, లైక్ ఎగ్జాంపుల్. ఒక విధవరాలు న్యాయం పొందటానికి న్యాయవాది దగ్గరకు వెళ్తే ఆ న్యాయవాది న్యాయం చేసే వ్యక్తి న్యాయాధిపతి వెంటనే సమాధానం చెప్పల. కఠినమైన న్యాయాధిపతి. యేసయ్య ఏం చెప్పారో తెలుసా? నీకు నిజంగా న్యాయం జరగాలి అంటే కఠినుడైన న్యాయాధిపతి ఆ కఠిన హృదయము కరిగేదాకా తిరగవలసిన బాధ్యత నీదే. నువ్వు దేవుని ఎదుట మెప్పు పొందాలి. Praise the lord. మనోడు ఆ పని చేయలే. దేవుణ్ణి పక్కన పెట్టేశాడు, తన తప్పును కప్పెట్టుకున్నాడు, తమ్ముడి మీద విషం పెట్టుకున్నాడు.
నమ్మకంగా పొలంలోకి తీసుకువెళ్ళాడు. అమాయకంగా అన్న ముందు నడుస్తుంటే తమ్ముడు వెనకాల నడుస్తున్నాడు. జనరల్గా నడుస్తారు ముందు ఏదైనా ఉంటాయని. కొన్నిసార్లు చిన్నవాడిని ముందు నడుపుతారు, పెద్దవాళ్ళు నేనున్నాను నీకు పర్లా ముందు నడు అంటారు. The Bible అనే సినిమాలో తీశారు. తమ్ముడు వెనక్కి నడుస్తుంటే అన్న ముందు నడుస్తుంటే ఎవరు ఇక ఉంది ఒక్క ఫ్యామిలీ ఎవరో లేరు కదా. ఈ దట్టమైన చెట్ల మధ్యకు వెళ్ళినప్పుడు విషముతో నింపబడ్డాడు కదా అన్న. తమ్ముడా నువ్వు ముందు నడవరా అంటాడు. దైవభక్తి కలిగిన తమ్ముడు అన్న చంపుతాడేమో అన్న ఆలోచన కూడా లేకుండా అమాయకంగా అన్నేదో చెప్పాను అడుగుతామని కాస్త ముందుకెళ్తుంటే వాడితో తెచ్చుకున్న పెద్ద బడిత లాంటి కర్రతో వెనక నుండి అన్నే తమ్ముడి మీద దాడి చేశాడు. చాలా క్లియర్గా దాంట్లో చూపించాడు. ఎల్లికలుగా పడిపోతే పశువును బాదినట్లు బాధేస్తున్నాడు. అన్నా ఎందుకన్నా కొడుతున్నావు, ఏంటన్నా నేనేం తప్పు చేశాను, ఏంటి పశువును బాదినట్లు బాదుతున్నావు అంటే అది లేదు ఇది లేదు, ప్రాణం పోయేదాకా కాటి కాటి బుర్ర పగిలి కదిలిపోయి కందిపోయి వాసిపోయి చిట్లి రక్తము నేల మీద రక్తం కారి ఆ రక్తంతో కింద నేల చెప్పండి తడిచేంత వరకు ప్రాణం పోయేంత వరకు కొట్టాడు. మరి ఇది ఎలా చెప్పాలి? అందుకని ఇక్కడ కూడా భక్తి విషయంలో కూడా అన్నదమ్ములే అయినా అక్క చెల్లెండ్రే అయినా ఒకవేళ అక్క చేసేది చెల్లికి నచ్చకపోతే, చెల్లి చేసే అక్కకి నచ్చకపోతే, తమ్ముడి విధానం అన్నకు నచ్చకపోతే, అన్న విధానం తమ్ముడికి నచ్చకపోతే, తేడాలు ఉంటాయి భక్తి విషయంలో కూడా. ఏదైనా ఉంటే సరి చేసుకోవాలి కానీ తమ్ముడి మీద అన్న పగ, అన్న మీద తమ్ముడు పగ పెట్టుకొని చెప్పండి ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకోవటం ఏమాత్రం కూడా మంచిది కాదు. Praise the lord, హల్లెలూయా. అవసరమైతే దేవుణ్ణి అడగాలి, లేదా కలిసి మాట్లాడుకునే ప్రయత్నము చేయాలి. అవసరమైతే నష్టము జరిగినా పర్వాలేదు కానీ, వన్స్ అగైన్ నష్టము జరిగినా పర్వాలేదు కానీ తమ్ముడు మేలు అన్న కోరాలి, తనకు అన్న మేలు తమ్ముడు కోరాలి. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉండే ఐక్యంగా ఉంటే ఇప్పుడు చెప్పండి అది ఎంత మేలు, ఎంత మనోహరం.
వాళ్ళిద్దరికీ మేలు కలగటం మాత్రమే కాక తోటి వారిని కూడా ఒక దారి చూపిన వారు అవుతారు. ఇంకొక చోట బైబిల్లో రాయబడింది, అన్నదమ్ముల మధ్య తెగాదాలు పెట్టే తెగ ఒకటి ఉందని బైబిల్లో ఉంది. దాన్ని కూడా టచ్ చేస్తాను. అన్నదమ్ములు ఒకళ్ళు మంచిగానే ఉన్నారే అనుకోండి, గ్రహించండి. అక్క చెల్లెండ్రు మంచిగా ఉన్నారే అనుకోండి. ఈ మంచిగా ఉండటం, ఐక్యంగా ఉండటం, దీనివల్ల వాళ్ళు చెప్పండి మేలు పొందటం, వీళ్ళు మనోహరంగా జీవించటం ఓర్వలేని కొందరు అక్కా చెల్లెండ్ర మధ్య చిచ్చులు పెట్టొచ్చు. అన్నాదమ్ముల మధ్య చెప్పండి సాడీ అంటే ఇక్కడ మాటలు అక్కడ అక్కడ ఇక్కడ చెప్పి ఐక్యతను దెబ్బతీసి వాళ్ళు తన్నుకుంటుంటే చూసి సంతోషించే చెత్త మంద కూడా ఉంటారు. ఎవరైనా అన్న గురించి తమ్ముడికి చెబితే తమ్ముళ్ళు ఒక మాట అనాలి మీరు. అదేంటంటే నేను అన్నీతో మాట్లాడతాను, ఒక ఉదరం, ఒక తల్లికి పుట్టాం, ఒక ఇంట్లో తిన్నాం, ఒక ఇంట్లో పెరిగాం. నేను అన్నీతో మాట్లాడతాను. నువ్వు చెప్పింది ఒకవేళ వాస్తవం కావచ్చు, కాకపోవచ్చు. ఈ మూటలు మోసేవాళ్ళు ఉంటారే, మాటలు మూటలు మోసేవాళ్ళు ఒక మాట ఎక్కువే చెబుతారు కానీ చెప్పండి తగ్గించి ఎగదోసే ప్రయత్నం చేస్తారు. నేను అన్నీతో మాట్లాడతాను, నీ జోలికి రాడు. నేను తమ్ముడితో మాట్లాడను, మా తమ్ముడు అలాంటి వాడు కాదు. ఒక కంచంలో తిన్నా, ఒక మంచంలో పండుకున్నాము, ఒక చోట ఆడుకున్నాము, ఒక తల్లి పాలు త్రాగాము, అలాంటి వాడు కాదు. నేను I will speak with him, నేను ఆయనతో మాట్లాడతాను. You don't say like that అన్ను వాను మళ్ళా నీ జోలికి రాడు.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.